మొన్న ఎన్నికల్లో ప్రజలు మీకు ఎనిమిది పార్లమెంటు స్థానాలు, ఎనిమిది అసెంబ్లీ స్థానాలు ఇస్తే ఇటీవల వచ్చిన బడ్జెట్లో మీరు ఎంత ఎన్ని పైసలు ఈ రాష్ట్రానికి అదనంగా తెచ్చారు? గుండు సున్నా ఇచ్చారు మీరు బడ్జెట్లో. మీరు ఏం చేశారని అవకాశం అడుగుతా ఉన్నారు, ఒక్క ఛాన్స్ అడుగుతా ఉన్నారు. మోడీ గారు సాబర్మతి ప్రాజెక్టు కట్టుకోవచ్చు, గంగావతి ప్రాజెక్టుకి డబ్బులు ఇవ్వచ్చు, ఇలా ఢిల్లీలో ఎన్నికల్లో గెలవాలి కాబట్టి యమునాకి డబ్బులు ఇస్తామని చెప్పొచ్చు. కానీ మీరు మాత్రం మూసికి నయా పైసా తేరు, తేరుగాక తేరు. మూసి నది పట్టదు మీకు. యావత్ దేశంలో రెండో స్థానం ఉన్నట్టు మెట్రో ఇలా తొమ్మిదో స్థానానికి పడిపోతే దాంట్లో మీ బాధ్యత లేదా? ఒక రూపాయి మెట్రో పనుల కోసం, విస్తరణ కోసం తెచ్చిన పాపాన పోయినారా? మీకు మూసి ప్రక్షాళనై హైదరాబాద్ భాగ్యనగర్ ప్రజలు సుఖపడాలనుకుంటే మీకు గిట్టదు. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి రింగ్ రోడ్డు వల్ల ఈ హైదరాబాద్ ఎంత అభివృద్ధి చెందిందో మనకు తెలుసు. అదే తరాలో రేవంత్ రెడ్డి గారు triple R regional ring road చేస్తామంటే దానికి డబ్బులు ఇవ్వరు, అది మీకు పడదు. రాష్ట్రానికి రావాల్సిన నిధులు, విధులు, వాటాలు దేని గురించి మీరు మాట్లాడరు. కానీ ఒక్క ఛాన్స్ కావాలట. ఎందుకు ఇస్తారయ్యా తెలంగాణ ప్రజలు నీకు ఒక్క ఛాన్సు? ఇన్నేళ్ళ రాజకీయ జీవితంలో నువ్వు ఏం చేసావు నీకు ఛాన్స్ ఇస్తారు? మీ పార్టీ ఏం చేసింది మీకు ఛాన్స్ ఇస్తారు? తెలంగాణ ప్రజలు మీకు ఛాన్స్ ఇవ్వరు కాక ఇవ్వరు. మొన్న ఎన్నికల్లో మేమే అధికారంలో కొన్నారు, ఏమైంది? ఎనిమిది సీట్లు ఇచ్చారు మీకు నూట పంతొమ్మిదిలో. మీ స్థితిగతులు, మీ రాజకీయాలు, మీ తత్వ మీ తత్ మతతత్వ రాజకీయాలు తెలంగాణ ప్రజలకు బాగా తెలుసు. లౌకికవాదాన్ని నమ్ముకున్న తెలంగాణ ప్రజలు భవిష్యత్తులో ఎప్పుడు కూడా ఈ మతవాద శక్తులకు అధికారం కట్టబెట్టవు కాక కట్టబెట్టవు. పని చేసేవారిని ఆదరిస్తారు తెలంగాణ ప్రజలు. ఇలా తెలంగాణ డివిజన్ అయినప్పుడు తెలంగాణ రీఆర్గనైజేషన్ యాక్ట్లో ఉన్నటువంటి కనీస వాగ్దానాలు అమలు చేయనటువంటి దుస్థితి వల్ల ఒక్కరోజు దాని గురించి మాట్లాడ పాపాన పోలే కిషన్ రెడ్డి గారు కానీ, బండి సంజయ్ గారు కానీ, ఇలా పెద్దగా చెప్పుకున్న బీజేపీ నాయకులు కానీ.
విభజన హామీలు మీకు పట్టవు, రాష్ట్రానికి రావాల్సిన వాటర్ల గురించి మేము మాట్లాడరు, రాష్ట్రానికి రావాల్సిన ప్రాజెక్టు గురించి పదే పదే మేము విజ్ఞప్తి చేసినా మీరే డెలిగేషన్ లీడ్ చేయండి ప్రధానమంత్రి వరకు మేము వస్తామంటే కూడా మీకు పట్టదు కాక పట్టదు. అన్నిటికి మించి ఇది బీద ప్రజల ప్రభుత్వం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ప్రభుత్వం అని చెప్పే విధంగా రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో కుల సర్వే చేసి ఎవరు ఎంత ఉన్నారో స్పష్టంగా చెప్పినటువంటి సందర్భం. దానికి తోడు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తూ ససంలో చట్టం చేసినట్టు తీరు, దాని గురించి మాట్లాడరు మీరు. సరే మీరైతే బీసీ గారు మాట్లాడరు, మరి బీసీలు అయినటువంటి మా బండి సంజయ్ గారు ఏం చేస్తున్నారు, మా అరవింద్ గారు ఏం చేస్తున్నారు, మా బి లక్ష్మణ్ గారు ఏం చేస్తున్నారు? అరే ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళి పార్టీలకు అతీతంగా తెలంగాణ రాష్ట్రం ఈ ఘనకార్యం చేసింది, నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చింది స్థానిక సంస్థల్లో, విద్యా ఉపాధిలో కూడా ఇస్తానంటా ఉంది, దీన్ని నైన్త్ షెడ్యూల్లో చేయాలని అడుగుతా ఉన్నారు, చెయ్యండి మహాప్రభుని ఎందుకు అడగరు? కుంటి సాకు చెప్తారు మైనార్టీలు దాంట్లో ఉన్నారని. మీ గుజరాత్లో మైనార్టీ రిజర్వేషన్ ఇస్తలేరా? ఇదే మోడీ గారు చెప్పారు కదా స్పష్టంగా, డెబ్బై తెగలు మైనార్టీ తెగలు మా దగ్గర రిజర్వేషన్ పొందుతూ ఉన్నాయని. మరి గుజరాత్లో ఇచ్చినప్పుడు, ఈడబ్ల్యూఎస్లో మైనార్టీలకు రిజర్వేషన్ ఇచ్చినప్పుడు మీరే కలగజేసినప్పుడు ఇక్కడ దీన్ని అఫీషియల్గా నైన్త్ షెడ్యూల్ చేసడానికి మైనార్టీ అనే అంశం ఎందుకు అడ్డొస్తూ ఉంది? మీకు చిత్తశుద్ధి లేక, చేయాలనే తపన లేక కుంటి సాకులు ఎత్తుకుంటా ఉన్నారు మీరు. బండి సంజయ్ గారు కానీ కిషన్ రెడ్డి గారు కానీ ఈ పగటి కళ్ళు కనడం మానేయాలి. తెలంగాణలో బీజేపీ అనేటువంటి పార్టీ అధికారులకు రావడం కల్లా జరగదు గాక జరగదు. మీకు ఒక్క ఛాన్స్ ఇచ్చే అవకాశమే లేదు. కారణం మీరు ఎప్పుడు తెలంగాణ కోసం పాటుపడలేదు, తెలంగాణ కోసం తప్పించలేదు, తెలంగాణకు రావాల్సిన ప్రాజెక్టుల గురించి మాట్లాడలేదు, దానికోసం ప్రయత్నము చేయలేదు. విభజన హామీల గురించి ఎప్పుడు మాట్లాడలే, రావాల్సిన నిధుల గురించి మాట్లాడలే, రావాల్సిన ప్రాజెక్టు గురించి మాట్లాడలే. ప్రొద్దున లేస్తే మతము, కులము, ప్రాంతము. పదకొండేళ్లు కాలయాపన జరిగింది మతం పేరిట. ఇంకా ప్రజలు మిమ్మల్ని ఆదరిస్తారనుకుంటే అది పొరపాటే అవుతుంది కిషన్ రెడ్డి గారు. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఎన్నికలకు ముందు ఇచ్చినట్టు హామీలు ఎంత కష్టమైనా కేసీఆర్ అనేటువంటి మాజీ ముఖ్యమంత్రి ఈ రాష్ట్రాన్ని దివాలా తీసి, ఈ రాష్ట్రాన్ని ఆర్థిక విధ్వంసం సృష్టించి ఎక్కడ లేకుండా దీనస్థితిలో పెట్టిపోయినా కష్ట నష్టాలకు ఓర్చి కూడా మేము ఇచ్చిన వాగ్దానాలు ఒకటొకటిగా ఇస్తా ఉన్నాము.
మేము ఇచ్చిన మాట ఎక్కడ కూడా జారవిడచకుండా ముందుకు పోతా ఉన్నాము. కేంద్రం సాయం ఇచ్చినా ఇవ్వకపోయినా, సవతిపల్లి ప్రేమ ప్రకటించినా, మీరు చూసినా చూడకపోయినా మాది మేము సర్దుకుంటూ ముందుకు పోతున్నటువంటి తరుణం. రాష్ట్రంలో ఆనాడు సంవత్సరాల కింద ఇచ్చిన ఉచిత బస్సు నుంచి నిన్న ఇచ్చిన సన్న బియ్యాల వరకు పేదల సంక్షేమ ధ్యేయంగా పనిచేస్తూ ఉన్నాం. ప్రతి పేదవారి కడుపు నిండే ప్రక్రియ మేము పనిచేస్తూ ఉన్నాం. రాజీవ్ యువ వికాసం తీసుకొచ్చినాం. బీదవారు ఆదుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. టీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్ళు ఇయ్యలేని ఉద్యోగాలు మేము మొన్న ఇస్తే కిషన్ రెడ్డి గారు మీ కళ్ళు కనబడట్లేదా? నిజమైన తెలంగాణ నినాదాన్ని మేము అమలు చేయట్లేదా? ఎప్పుడు కూడా చీకటి ఒప్పందం మీకు. హెచ్సిఏ భూముల గురించి మాట్లాడుతూ ఉన్నారు. అరే ఈ హైదరాబాద్ ఇన్ అండ్ అరౌండ్ పది నుంచి ఇరవై వేల ఎకరాలు ప్రభుత్వ భూములు, చక్కటి గుట్టలు, చెరువులు కబలించేస్తే ఆనాడు నోరు మెదపలే కిషన్ రెడ్డి గారు, సంజయ్ గారు. ఏమైపోయింది? ఎందుకు వేళ మాట్లాడుతున్నారు? ప్రభుత్వ భూమిని ప్రభుత్వం తీసుకుని ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు? రింగ్ రోడ్డు గుండా పోతుంటే గుట్టలన్నీ కరిగిపోతూ ఉన్నాయి. కేటీఆర్ ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి ఇచ్చిన భూములన్నీ కరిగిపోతూ ఉన్నాయి. బుల్డోజర్లు, డిప్పర్లు నడుస్తూ ఉన్నాయి. చూడండి, అప్ప జంక్షన్ నుంచి ఎయిర్పోర్ట్ పోతూ ఉంటే లెఫ్ట్ రైట్ గుట్టలు కరిగిపోతూ ఉన్నాయి. ఎవరి నిర్వాహకం ఇది? కిషన్ రెడ్డి గారు ఎయిర్పోర్ట్ పోతే మీకు కనబడట్లేదా? లెఫ్ట్ రైట్ డెవలప్మెంట్ యాక్టివిటీ ఎందుకు మాట్లాడతలేరు? పదివేల ఎకరాలకు పైన హైదరాబాద్ సంబంధించిన ప్రభుత్వ భూములు, ఖరీదైన భూములు, ప్రకృతి నిలయమైనట్టు భూములు అమ్మిన పాపాన కేటీఆర్ పోలేదా? కేసీఆర్ పోలేదా? ఎందుకు మాట్లాడలేదు ఆ రోజు మీరు? ఇవాళ ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు? ఇవెందుకు గొంతెత్తుతా ఉన్నారు? ఎన్ని లక్షల ఎకరాలు ఈ రాష్ట్రంలో డిఫారెస్ట్ అయినాయి? ఫారెస్ట్ భూములు ఎన్ని లక్షల భూ ఎకరాల భూముల్ని ప్రైవేట్ పరం చేశారు గత ప్రభుత్వం. కేంద్రంలో మంత్రి ఉన్న మీరు ఎందుకు మాట్లాడలేదు? అప్పుడు కళ్ళు మూసుకున్నాయా? నోరు మూతపడిందా? ఇవరెందుకు మాట్లాడుతూ ఉన్నారు? కిషన్ రెడ్డి గారు వ్యక్తిగత కక్షతో మాట్లాడడం కాదు, ఒక కేంద్ర మంత్రి స్థాయిలో ఉన్న మీరు ఒక్క ఛాన్స్ అని అడిగే ముందు ఓపెన్గా పత్రికల ముందు వచ్చి మీరు ఏం చేశారు ఈ తెలంగాణ కోసం? మీరు ఎమ్మెల్యేగా, కేంద్ర మంత్రిగా ఇన్నేళ్ల రాజకీయ ప్రస్థానంలో తెలంగాణ కోసం ఏం చేశారో ఒకసారి వైట్ పేపర్ ఇవ్వాల్సిందిగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. మీరు కానీ మీ బీజేపీ పార్టీ కానీ తెలంగాణ రాష్ట్రం కోసం చేసిందేమి, తెచ్చిందేమి? ఒక్కసారి వైట్ పేపర్ రావాలి, మీరు శ్వేతపత్రం ప్రకటించాలి. ఆ తర్వాతే ఒక్క ఛాన్స్ గురించి అడగాలి.
మంత్రులుగా ఉండి సంజయ్ గారు మంత్రి అనే స్థాయి కూడా మర్చిపోయి అక్కడేదో ఉనికిపోతా ఉందని విచ్చలుగా మాట్లాడుతూ ఉన్నారు. ఏఐసిసి నడుపుతుంది రాష్ట్రాన్ని అంటా ఉన్నారు. నేను మీ ద్వారా బండి సంజయ్ అడుగుతా ఉన్నారు, అమిత్ షా మోడీ అనుగ్రహం అయితే బ్రేక్ఫాస్ట్ కూడా చేయరు మీరు. మీ పరిస్థితి తెలియదా? అమిత్ షా చెప్పులు తీసి చెప్పులు తొడిగినటువంటి పరిస్థితి మీది. కేంద్ర నాయకులకి చెప్పులు తొడిగినటువంటి పరిస్థితి. ఫోటోలు వీడియోలు చూడలేదా మనం? మాది ప్రజాస్వామ్యాన్ని నమ్ముకున్న పార్టీ, సమిష్టి నిర్ణయాలు ఉంటాయి. ఎస్, బాజాప్తా ఏఐసిసి పిసిసి కలయికతో నిర్ణయాలు చేస్తాం. మాదొక పద్ధతి. ఇలా మా ప్రభుత్వం ఉంది ఇక్కడ ఉన్నప్పుడు కూడా మీనాక్షి నటరాజన్ వచ్చి అందరికీ విన్నతులు అందరు చెప్పి చెప్పే విషయాలు ఎందుకంటా ఉన్నాం? ఇది ప్రజాస్వామ్యం, ప్రజాస్వామిక స్వేచ్ఛ ఉంది కాబట్టి వింటా ఉన్నాం. కేటీఆర్ లాగానో కేసీఆర్ లాగానో సంజయ్ లాగానో డిక్టేటర్షిప్ ఉండదు మా పార్టీలో. ఏ నిర్ణయమైనా సమిష్టిగా చేస్తాం, ఆ అలవాటు ఉంది మాకు. రియల్ ప్రజా సంక్షేమ కార్యక్రమాల్లో కాంగ్రెస్ పార్టీ దూసుకుపోతూ ఉంటే మాట్లాడరు. పదేళ్ళు అరవై వేలు ఉద్యోగాలు ఇవ్వలేని పరిస్థితి కేటీఆర్ది అయితే, కేసీఆర్ది అయితే మేము పదకొండు మాసాలు అరవై వేలు ఉద్యోగాలు ఇచ్చాం. ఒక్కసారి కితాబ్ ఇవ్వండి దానికి. ఉచితంగా మహిళా బస్సు అనేది చరిత్రాత్మక నిర్ణయం. సన్న బియ్యాలు కేంద్రం మోడీ ఫోటో పెట్టుకోవాలంటాడు సంజయ్. రేపటి నుంచి మీరు దేశవ్యాప్తంగా ఇంప్లిమెంట్ చేయండి సన్న బియ్యాలు ఇవ్వడం, అన్ని రాష్ట్రాలు ఇంప్లిమెంట్ చేయండి. ఎవరొద్దంటున్నారు? సన్న బియ్యాల కార్యక్రమం అన్ని రాష్ట్రాలు పెట్టండి. మీ కనీసం మీ మీ రా మీ మీ అధికారం రాష్ట్రాల్లో పెట్టండి. అది చేత కాదు కానీ ఇక్కడ మోడీ ఫోటో పెట్టాలంటారు. వితండవాదాలు చేసుకుంటూ బాగా అలవాటుగా మారింది. అయిన దానికి కాందానికి కేంద్ర మంత్రి స్థాయిలో మాట్లాడడం అనేది మంచిది కాదు. ఎస్, ప్రభుత్వం నడిపే విధానంలో ఎక్కడ లోపాలు జరిగితే ఇంతకుముందు ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఇవాళ నేను చెప్తా ఉన్నాను, మాకు భేషజాలకు పోయేది లేదు. రాష్ట్ర ప్రభుత్వాన్ని సక్రమంగా నడిపే ప్రక్రియలో ఎక్కడ లొసుగులు ఉంటే సరిదిద్దుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. ఇది ప్రజల ప్రభుత్వం, it's people's government. ప్రజల ఆభిష్టం మేరకు పనిచేస్తుంది, ప్రజల ఆలోచన మేరకు పనిచేస్తుంది. నేను మళ్ళీ డిమాండ్ చేస్తా ఉన్నాను బండి సంజయ్ గారికి, నిజంగా బీసీ నాయకుడిగా చెప్పుకునే నీవు ఈ కుంటి సాకులు బంద్ చేయి. మైనార్టీలు ఉన్నారు, అక్కడున్నారు, మైనార్టీలు ఉంటే గుజరాత్లో మైనార్టీకి రిజర్వేషన్ ఎందుకు ఇస్తా ఉంది ఇరవై ముప్పై ఏళ్ళుగా? ఈ కుంటి సాకులు మానేసి చిత్తశుద్ధి ప్రదర్శించుకునే అవకాశం వచ్చింది మీకు. మోడీ గారితో సమయం తీసుకోండి, మేము వస్తాం, మా ముఖ్యమంత్రి గారు వస్తారు, మేము వస్తాం, అందరం కలిసిపోదాం. నలభై రెండు శాతాన్ని చట్టబద్ధ ఇచ్చే విధంగా నైన్త్ షెడ్యూల్ చేర్చే పనిని మీరు చేపట్టండి. అదే నాయకత్వం అంటే.
నేను మళ్ళీ కిషన్ రెడ్డి గారికి మీ ద్వారా చెప్తా ఉన్నాను, రండి, చర్చకు రండి. మీ రాజకీయ జీవితకాలం మీరు తెలంగాణకు చేసిందేమి? మీ బీజేపీ పార్టీ పదకొండు సంవత్సరాలుగా అధికారంలోకి ఉంది. అంతకుముందు వాజ్పేయి గారు అధికారంలో ఉన్నారు. అప్పుడు కానీ ఇప్పుడు కానీ తెలంగాణకు మీరు చేసిందేమి? ఒక ప్రత్యేక ప్యాకేజ్ ఇచ్చినారా? ప్రత్యేక నిధులు తెచ్చినారా? విధులు తెచ్చినారా? ఏదైనా ప్రాజెక్టు తెచ్చినారా? ఉన్న ప్రాజెక్టులు అడ్డుకుంటా అడ్డుకుంటా ఉన్నారు. బాధాకరమైన విషయం. మెట్రోకు నిధులు రానివ్వరు, మూసి ప్రక్షాళన నిధులు రానివ్వరు, రీజనల్ రింగ్ రోడ్డుకి నిధులు రానివ్వరు. మీరు తెలంగాణ బిడ్డ కాదా? మీరు అడుగు అడుగున అడ్డుకుంటా ఉన్నారు. అభివృద్ధి చేయరు, చేస్తున్న ప్రభు కాంగ్రెస్ ప్రభుత్వం నిందిస్తూ ఉంటారు. తెలంగాణ ప్రజలు ఇప్పుడు కానీ భవిష్యత్తులో కానీ కిషన్ రెడ్డి గారికి ఒక్క ఛాన్స్ ఇచ్చే సమస్య లేదు. పనితనం ఉన్నవాడిని, పని చేసేవాడిని ఆదరిస్తారు తెలంగాణ ప్రజలు. ఆ దశగానే రాజకీయాలు ఉంటాయి. తెలంగాణలో ఛాన్స్ కావాలని అడిగే ముందు మీరు తెలంగాణకి ఏం చేశారో స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. Thank you.
Meenakshi Natarajan సెక్రటేరియట్లో పోయి విలేకరులు కలవడము అది వివాదాస్పదంగా మారింది. అట్లా విమర్శలు.
వివాదాస్పదం చేస్తున్నటువంటి మిత్రులకి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, సెక్రటేరియట్లో అందరూ కలవచ్చు. ఒక టీవీలో చెప్తా ఉన్నాడు సీఎం చైర్లో కూర్చున్నట రివ్యూ చేసిందంటే అర్థం పర్థం ఉండాలి. వీడియోలు రిలీజ్ చేసే ముందు కొంత కొంత జర్నలిజం విలువలు పాటిస్తే మంచిదని మీ అందరూ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. నేను కూడా ఉన్నాను ఆ సమావేశంలో. భట్టి గారి ఛాంబర్కి పోయినాము. యాంటీ రూమ్లో భట్టి గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, శ్రీధర్బాబు గారితో నేను, మీనాక్షి గారు, వంశీచంద్ గారు, ఇంకిద్దరు సోషలిస్టులు కలిసినాము. ప్రభుత్వ వాదన విన్నాము. నాలుగు వందల ఎకరాలు ఏం చదివించుకున్నారు, ఎందుకు చదివించుకున్నారు అవన్నీ విన్నాము. తర్వాత ప్రజలు చెప్పే వాదనలు వింటానని ఆవిడ గచ్చిబౌలి స్టేడియంలో స్టూడెంట్ ఆ రోజు గాంధీ భవన్లో నేను, మీనాక్షి గారు ఇక్కడ కూడా విన్నాము. ఎన్ఎస్ఐ మా బిందులో చెప్పినటువంటి మాటలు విన్నాము. వారు ఏ రకంగా రిక్వెస్ట్ చేస్తున్నారు విన్నాం. ఎస్, ప్రజాస్వామ్యంలో ప్రభుత్వం మాదైనా మేము ప్రజలకి ప్రజలు ఇచ్చే సూచనలు సలహాలు వింటా ఉన్నాము అంటే ప్రజాస్వామ్యమా కాదా? పోయిన కేసీఆర్ ప్రభుత్వం ఎలాంటిది ఉండేనా? ఎన్ని ఎకరాలు బుల్డోజ్ చేశారండి, ఎన్ని వేల ఎకరాలు బుల్డోజ్ చేశారు హైదరాబాద్లో. ఇదే కిషన్ రెడ్డి, ఇదే లక్ష్మణ్, ఇదే సంజయ్ గారు నోర్లు మూ మూతలు పడలేదు అప్పుడు. ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు. మాది ప్రజాస్వామ్యం కాబట్టి వినడానికి వచ్చింది మీనాక్షి నటరాజన్ గారు. వింటా ఉన్నాం, ఏం చేయాలో అలా ఆలోచిస్తూ ఉన్నాం. ఇవాళ ప్రస్తుతం కోర్టులో ఉంది అది. ఒక పేపర్లో వచ్చింది నన్ను వద్దన్నారని, మీనాక్షి గారు నన్ను వద్దన్నారని. నేను శ్రీరామనాయకు కోసం ఊరికి పోతా ఉంటే నెక్స్ట్ రోజు అది వద్దనే వాళ్ళు మొదటి రోజు అది వద్దనాలి కదా, మరి మొదటి రోజు నన్ను ఎందుకు కూర్చోబెట్టుకున్నారు? నేను మీనాక్షి కదా కలిసింది. సెకండ్ రోజు కూడా ఉండమంటే నేను ఉండట్లేదమ్మా, వంశీ ఉంటాడు నీతో అని చెప్పాను నేను. వంశపారంపర్యంగా మా మేము మా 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 తండ్రి గారు కట్టిన గుడిలో పూజ కాబట్టి నేను పోవాల్సి వస్తూ ఉంది. శ్రీరామనవమి నేను ఉండలేకపోతాను, నేను అడిగి తీసుకున్నాను, నన్ను వద్దన్నదని ఒక పేపర్లో. దయచేసి మీ అందరికి ఒక రిక్వెస్ట్, తప్పులు చేస్తే ఎత్తి చూపే అధికారం మీకుంది, అదే మీ డ్యూటీ, ఫోర్త్ ఎస్టేట్ వాళ్ళ డ్యూటీ అది. ఎత్తి చూపండి, తప్పులు చేసినప్పుడు ఎత్తి చూపండి. ఏ తప్పు చేయకుండా బట్టగాల్సి, అంటే రాజకీయ నాయకులు వేయడం వేరు, మీరు కూడా బట్టగాల్సి చేస్తారంటే ఎట్లా? వాస్తవాలు రాయండి, తప్పులుంటే కూడా రాయండి, మేము స్వాగతిస్తాం. ప్రజాస్వామ్యం ఇది, మేము మీరు రాసే ప్రతిదాన్ని స్వాగతిస్తాం. తప్పులు రాసినప్పుడు డెఫినెట్గా స్వాగతిస్తాం, కానీ లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు రాస్తే ఏమవుతుందంటే విలువలు పడిపోతాయి. దయచేసి అర్థం చేసుకోండి.
ఇప్పుడు మంత్రివర్గ విస్తరణకు సంబంధించి కూడా ఏఐసీసీ అనుమతుల కోసం వెయిట్ చేస్తే అప్పుడు ఏమైనా లైక్లీగా అవుతుందని బండి సంజయ్ స్టేట్మెంట్.
అంటే ఇది జనరల్ ప్రక్రియ అండి. మాది రీజనల్ పార్టీ కాదు, మాదేమన్నా టీఆర్ఎస్ పార్టీ అన్ని ఫామ్ హౌస్లో నిర్ణయాలు అవడానికి. ఇది జాతీయ పార్టీ. ఏ నిర్ణయం తీసుకున్న జాతీయ కోణంలో ఆలోచించాలి, రాష్ట్ర కోణంలో ఆలోచించాలి, అన్నీ ఆలోచిస్తే చేసుకుంటాము. జాతీయ పార్టీ కదా మాది, జాతీయ నాయకుడు ఉంటాడు మాకు, జాతీయ అధ్యక్షుడు ఉంటాడు, జాతీయ మాకు యువ నాయకుడు ఉన్నాడు. ఎస్, అంత సమిష్టి కలిసి నిర్ణయం చేసుకుంటాం. నేను మళ్ళీ అడుగుతా ఉన్నాను, వాళ్ళు మాట్లాడే ముందు వాళ్ళ వెనుక వీపు చూసుకోవాలి కదా. బండి సంజయ్ గారు అమిత్ షా కాదని టిఫిన్ కూడా చేసే పరిస్థితి ఉంటుందా పొద్దున? అక్కడ కొంచెం మెసేజ్ వస్తేనే టిఫిన్ కూర్చుంటాడు, మెసేజ్ వరకు వెయిట్ చేస్తూ ఉంటాడు పాపం. మెసేజ్ రాగానే ఎస్ you go ahead అంటే అప్పుడు తింటాడు. అది పరిస్థితి వాళ్ళది. వాళ్ళు మా గురించి మాట్లాడితే ఎట్లా?
హైదరాబాద్ హైదరాబాద్ ఎమ్మెల్సీ స్థానిక ఎన్నికల్లో బీజేపీ బీజేపీ ఏమంటుందంటే మజ్లిస్ మక్తతో పార్టీని గెలిపించడానికి బీఆర్ఎస్ కాంగ్రెస్ పోటీ పడుతున్నాయని.
మేము ఎక్కడైనా చెప్పామా మజ్లిస్కి పార్టీకి మద్దతు ఇస్తున్నామని? మాకు సంఖ్య లేదు కాబట్టి మేము పోటీలో లేము. మాకు సంఖ్య లేదు కాబట్టి మేము పోటీలో లేము. మేము ఇంకా దాని మీద నిర్ణయమే తీసుకోలేదు మద్దతు విషయంలో. వారికి వారే ఊహించుకొని మాట్లాడుకుంటే ఎట్లా? వాళ్ళు ఏ మద్దతు ఉందని, ఏ మద్దతు దొరుకుతుందని మద్దతు సంఖ్య లేకుండా ఇలా నామినేషన్ వేశారు. ఇది తొండితనం కాదా? సంఖ్య లేకుండా ఎట్లా నామినేషన్ వేశారు? ఏ ఎవరు మద్దతు తీసుకొని గెలుస్తాం అనుకుంటున్నారు? వాళ్ళు జవాబు చెప్పాలి ఫస్ట్. మాకు సంఖ్య లేదు, ఎస్ సంఖ్య లేదు కాబట్టి మేము ఇలా పోటీలో లేము.
సార్, ఇన్ఛార్జి సెక్రటరీలో మీటింగ్ పెట్టడానికి బీజేపీ తక్కువ
ఇన్ఛార్జ్ సెక్రటరీ
ఇన్ఛార్జి సెక్రటరీలో మంత్రులతో మీటింగ్.
రివ్యూ అదే అక్కడే మీరు దాంట్లో దాన్ని అర్థం చేసుకోవాల్సిందంటే, ఇన్ఛార్జ్ సబ్ కమిటీ ఏదైతే ముఖ్యమంత్రి గారు వేసినారో వారిని కలిసి ఎస్యు నాలుగు వందల ఎకరాల విషయంలో వారు ఏం చెప్తారో వినడానికి సెక్రటరీ పోయినాము. It's not at all a review meeting. Bhatti గారు ఛాంబర్లో యాంటీ రూమ్లో కలిసి చెప్పడం జరిగింది. వారు ఇచ్చే వివరణ వారు మంత్రి వారు ఇచ్చారు, ఏ రకంగా ఇది జరిగింది, ఎప్పటి నుంచి ల్యాండ్ ఎట్లా ఉంది, ఇది అసలు ల్యాండ్ చంద్రబాబు నాయుడు గారు ఎంజీ ఐఎంజీ భారత్కి ఇస్తే ఆనాడు రాజశేఖర రెడ్డి గారు దాన్ని రద్దు చేశారు, తర్వాత కోర్టుకు పోయిన దరిమిలా అది ఇవాళ ప్రభుత్వానికి ఏ రకంగా వచ్చింది, ఇవన్నీ చెప్పడం జరిగింది. మీనాక్షి నటరాజన్ గారు వారి వాదన విన్నారు, స్టూడెంట్స్ యొక్క వాదన విన్నారు, సివిల్ సొసైటీస్ యొక్క వాదన విన్నారు. ప్రజాస్వామ్యం నమ్ముకునే పార్టీ కాబట్టి అందరి వాదనలు వింటా ఉన్నాం, వింటాము కూడా.
హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీని హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీని తరలించే ప్రయత్నం జరుగుతుందని ఒక చర్చ జరుగుతా ఉంది.
ముప్పై ఏడు రూపాయలు కేంద్రం ఇస్తుంది, నలభై ఎనిమిది కేంద్రం.
ఎవరు చెప్పారు అది? అసలు అలాంటి ప్రస్తావన లేదు కదా. ఏమని చెప్పారు? మల్లురావు గారి అభిప్రాయం అయి ఉంటుంది అది. అంటే ఆయన సెంట్రల్ యూనివర్సిటీ సిటీ మధ్య ఉంది కాబట్టి ప్రశాంతంగా ఉండాలని వేరే దూరం తరలిస్తే బాగుంటుందని మల్లురావు గారి అభిప్రాయం కావచ్చు అది.
పార్టీ తరఫున ఇక్కడ మీరు కూర్చున్న స్థానంలో కూర్చోనని చెప్పిండు.
ఎస్, అభిప్రాయాలు వ్యక్తిగత అభిప్రాయాలు ఇక్కడ ఉంటాయి. నాకు తెలిసి రాష్ట్ర అధ్యక్షుడు నాకు అలాంటి సమాచారం ఏమి లేదు, అలాంటి ఆలోచన కూడా ఏమి లేదు.
నాలుగు వందల ఎకరాల విషయంలో ఏం చేయబోతా ఉంది ప్రభుత్వం? నాలుగు వందల ఎకరాలు
ఇప్పుడు అదే కోర్టులో ఉన్నటువంటి అంశం, అది కోర్టు నిర్ణయం వచ్చే వరకు మనమే మాట్లాడకూడదు. కోర్టు నిర్ణయించిన తర్వాత అప్పుడు ఆలోచిద్దాం ఏం చేద్దాం అనేది.
మీ పార్టీ తలా ఒక అభిప్రాయం ఉంటుంది.
ప్రజాస్వామిక స్వేచ్ఛ ఉన్న పార్టీ ప్రపంచంలో ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ. ప్రజాస్వామ్యంలో నాకున్న అభిప్రాయాన్ని వెలుబుచ్చడానికి అవకాశం కాంగ్రెస్ పార్టీలోనే ఉంటుంది. బట్ ఫైనల్ డిసిషన్ ఎప్పుడవుతుంది? అందరు అభిప్రాయాలు విన్న తర్వాత మెజారిటీ అభిప్రాయంతో నిర్ణయం అవుతుంది.
గవర్న నా గవర్నమెంట్ డెసిషన్స్ ముఖ్యమంత్రి, కన్సర్న్ మినిస్టర్ శ్రీధర్ బాబు గారే చెప్తారు.
అది అది
గవర్నమెంట్ డెసిషన్స్ పార్టీ చెప్పదు.
అంతే అంతే.
పార్టీ పార్టీ తరఫున మీరు చెప్పండి అసలు మీ
పార్టీ తరఫున చెప్తారు, పార్టీ తరఫున ఎట్లా చెప్తారు?
ఎస్, ఇప్పుడు కో కోర్టులో ఉన్న అంశము గ- అంటే రేపు గవర్నమెంట్ ఏమైనా చేయాలనుకున్నా మా సలహా సూచనలు ప్రభుత్వాన్ని అడిగితే మేము డెఫినెట్గా చెప్తాం, ప్రభుత్వం అడిగితే చెప్తాము. బట్ ఏదున్నా రేవంత్ రెడ్డి గారు ఏదైనా చర్య తీసుకుంటే అది వ్యక్తిగతం, ఆయన కోసం కాదనేది మీరు గుర్తుపెట్టుకోవాలి.
సార్, ఒక విషయం
ఏ యాక్షన్ అయినా ప్రజల ప్రజా సంక్షేమం కోసం జరుగుతున్నటువంటి యాక్షను. దాంట్లో సరే రకరకాల అభిప్రాయాలు ఉండొచ్చు. విద్యార్థులకి విద్యార్థులకు కూడా తెలుసు అది హెచ్యు ల్యాండ్ కాదని, కానీ అదనంగా మాకు కావాలని అడుగుతున్నారు, అడుగుట తప్పులేదు, అదనంగా కావాలని అడుగుతున్నారు.
భూముల భూముల అమ్మకం సంక్షేమ ప్యాకేజ్ భూముల భూముల అమ్మకం సంక్షేమ ప్యాకేజ్.
సార్ సార్ కంచె సార్ సార్ కంచె గచ్చిబౌలికి సంబంధించిన భూముల విషయంలో ఇప్పటికీ మంత్రివర్గ ఉపసంఘం వేశారు. మంత్రివర్గ ఉపసంఘము అందరితో అభిప్రాయాలు సేకరించాల్సిన అంశాన్ని మీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజ్ ఆ విధంగా చేయడం అంటే ప్రభుత్వాన్ని ఇరకాటంలో వేసినట్టు కదా?
అవును, లేదు, ఇప్పుడు ప్రజాస్వామ్యంలో వారు కూడా ఎందుకు వచ్చినారు?
దీంట్లో ఇది మొత్తం ఎపిసోడ్లో జరిగింది ఏంటంటే, నేను మీకు అదే అడుగుతా ఉన్నాను, నాలుగు వందల ఎకరాలకి ఇంత రాద్ధాంతం చేస్తున్నటువంటి కేటీఆర్ ఫస్ట్ జవాబు చెప్పాలి. నువ్వు అమ్మిన పదివేల నుంచి పదిహేను వేల ఎకరాల భూమి ఏ చెప్తాను అది ఎట్లా అమ్మారు?
ప్రకారం ఇస్తలేదా అని
ఇన్ఛార్జ్ గారు ప్రజాస్వామ్య పద్ధతిగా వచ్చింది. ఆమె ఇన్ఛార్జ్ గారు ఏంటి?
అంటే ప్రభుత్వం చేయాల్సిన పని ఆమె చేయడం.
లేదా ప్రభుత్వ పనిచేయట్లే. ఆమె వచ్చింది ఏమైనా నిర్ణయం ప్రకటించిందా, ఏమైనా దిక్కత ఇచ్చిందా? ఇన్ఛార్జ్గా లేలే ఎలా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్గా వారి డ్యూటీ ఏంటి? రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ సంఘటన వల్ల పార్టీని చాలామంది బద్నాం చేస్తూ ఉన్నారు. మీరు నేను ఇవాళ ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేస్తాను, ఏ అని వాడి లేని జనికలను సృష్టించి లేని నెమ్మల్ని సృష్టించిన వ్యక్తులను ఎవరిని కూడా వదలకూడదు. ఇది వల్ల మాకే కాదు మీకు కూడా ప్రమాదమే. వ్యక్తిగత స్వేచ్ఛని వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలిగించే విధంగా ఏ ఏ టెక్నాలజీ వాడి లేనిది ఉన్నట్టుగా, లేని జంతువులు ఉన్నట్టుగా, లేని పీకాక్స్ ఉన్నట్టుగా ఎవరైతే చిత్రీకరించారో వారిని డెఫినెట్గా వారి మీద క్రిమినల్ చర్యలు ఉండాలి. నేను మీ ద్వారా ముఖ్యమంత్రి గారిని మా ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాను. దీనివల్ల ఏమవుతుందంటే వాస్తవాలు పక్కెళ్ళిపోతూ ఉన్నాయి. లేని విషయాలు తీసుకొచ్చి ప్రజల్ని రెచ్చగొట్టి వీళ్ళు ఎందుకు ఇది జాతీయ స్థాయిలో ఇష్యూ అయింది, లేని విషయాలు దాంట్లో జోడించి ఏఐ ద్వారా కొన్ని వీడియోలు చేయడం వల్ల పబ్లిక్ అటెన్షన్ డైవర్ట్ అయింది. కొందరు తెలియక పాపం ఇది నిజమైన వీడియోలు అనుకొని దాన్ని అప్లోడ్ చేశారు, కొందరు రీట్వీట్ చేశారు, కొందరు తెలుసుకొని దాన్ని మళ్ళీ డిలీట్ చేశారు.
నిజ నిర్ధారణ కమిటీ ఒకటి మీడియాని నిజ నిర్ధారణ కమిటీ ఒకటి
సార్, సార్, ఇప్పుడు ఈ విషయం మీ హైకమాండ్ మిమ్మల్ని రమ్మంటలేదా సార్?
ఉందా?
మీ హైకమాండ్ కూడా దాన్ని నమ్మిందా?
ఇప్పుడు నెమళ్ళు అనేది ఢిల్లీలో బండి సంజయ్ ఇంట్లో కూడా ఉంటాయి, నెమళ్ళు సంచరిస్తూ ఉంటాయి, వాటి జాగ్రత్త వాడు ఉండాలి, వాటిని పరిరక్షించాలి, దాంట్లో ఏం అనుమానం లేదు. జింకలు బుల్డోజర్లు తిరుగుతూ ఉంటే జింకలు ఉరుకుతున్నట్టుగా అసలు ఆ ప్రాంతంలో ఇప్పుడు ఈ నాలుగు వందల ఎకరాల ప్రాంతంలో జింకల సంచారం లేదు. నెమళ్ళు వస్తాయి, వాళ్తాయి, పోతాయి. లేని సృష్టించి ఇది ఈ రకంగా ప్రజల యొక్క అటెన్షన్ డైవర్ట్ చేయడం అనేది తప్పు.
సార్, మీరు జింకల సంచారం లేదంటారు.
ఇంకోటి, ఇందిరాగాంధీ ఏర్పాటు చేసిన విష విషయాల విషయంలో
అక్కడ అక్కడ జింకలని కుక్కలు వేటాడి గాయపరిచిన సందర్భం ఒకటి ఉంది. తర్వాత జింక పిల్లలను చంపిన సందర్భం.
లేలే అది అక్కడ కాదు, ఇరవై రెండు వేల నాలుగు వందల ఎకరాల్లో ఈ నాలుగు వందల మీద మిగతా చోట ఫారెస్ట్ ఉంది.
నాలుగు వందల ఎకరాలు కూడా రెండు వందల నాలుగు వందల పాడిస్తే సార్ ఫస్ట్.
సైడ్ సైడ్ పార్టే కదా, సైడ్ పార్టే కదా. ఏది ఏమైనా ఇప్పుడు కోర్టులో ఉన్న అంశము డెఫినెట్గా దాని గురించి కోర్టు నిర్ణయం అయిన తర్వాత ఆలోచిద్దాము.
పర్యావరణాన్ని వన్యప్రాణులను కాపాడుకునే బాధ్యత
స్టూడియో హండ్రెడ్ పర్సెంట్ మేమే తీసుకుంటాము పర్యావరణాన్ని కాపాడడం. కానీ మొత్తం పర్యావరణమే నాశనం చేసి పోయిన టీఆర్ఎస్ టెన్ ఇయర్స్లో పర్యావరణాన్ని, నేచర్ని కుల్లగొట్టిపోతే దాన్ని రిపేర్ చేసే పనిలో ఉన్నాము.
సార్ మీరు పర్యావరణ సార్ సార్ మీరు పర్యావరణం కూడా మాట్లాడుతున్నారు. Congress party manifesto page number forty త్రీలో న్యాయపత్రాన్ని రిలీజ్ చేసి మీరు ఎన్విరాన్మెంట్ని ప్రొటెక్ట్ చేస్తాము, ఫ్లోరా అండ్ ఫౌనాని అట్లనే కాపాడుతామని చెప్పి మీరు ప్రామిస్ చేసారు. దాని మీద మీరు నిలబడి ఉన్నారా లేదా?
హండ్రెడ్ పర్సెంట్ నిలబడతాము. మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత రేపే మీకు లెక్కలు ఇస్తాను. అస్సాంలో, మణిపూర్లో, అరుణాచల్లో పర్యావరణానికి విఘాతం కలిగే చర్యలు ఎన్ని చేపట్టినారో మోడీ గారు ప్రధానమంత్రిగా రేపు మీకు లెక్కలు చామల కిరణ్ రెడ్డి గారు ఇస్తారు. రేపు మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి
పన్నెండు వేల కోట్ల రూపాయలు రుణం తీసుకున్నారట హెచ్సియు ల్యాండ్ గురించి అని ఐసిఐసిఐ ద్వారా. దాని గురించి మీకు ఏమన్నా సమాచారం?
ఉంటుంది. ఇప్పుడు గవర్నమెంట్ ప్రక్రియలు ఇవన్నీ భాగంగా ఉంటాయి. గవర్నమెంట్ నడవాలన్నప్పుడు రకరకాల నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు సంక్షేమం కోసం కదా. నా మహేష్ గౌడ్ ఇల్లు కట్టుకోవడానికో రేవంత్ రెడ్డి.